రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో జనసేనపార్టీ పోటీ చేస్తుందని జనసేనపార్టీ రాష్ట్ర నాయకులు, ఉమ్మడి వరంగల్ జిల్లా ఎన్నికల ఇంచార్జ్ మాదిరెడ్డి దామోదర్ రెడ్డి పేర్కొన్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీల్లో అభ్యర్థులు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ఈ మేరకు పార్టీ ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకులతో ఆయన భేటీ అయ్యారు. అనంతరం గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడుతూ, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడుతున్న జనసేనపార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ప్రతిబింబించేలా ముందుకు సాగుతుందని తెలిపారు. ప్రజలకు జవాబుదారీతనం కలిగిన పాలన అందించడమే జనసేనపార్టీ ప్రధాన లక్ష్యమని వ్యాఖ్యానించారు. గెలుపే లక్ష్యంగా జనసైనికులు పోరాటానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అధినేతకు తెలంగాణ పట్ల, వరంగల్ చరిత్ర పట్ల అపార గౌరవమున్నట్లు పేర్కొన్నారు.
నియోజకవర్గాల్లో 12 మున్సిపాలిటీలో దాదాపు 200 పైచిలకు మనకు వార్డులు ఉన్నాయి, కౌన్సిలర్లు ఉన్నాయి. కాబట్టి వాటిలో మా శక్తి మేరకు, జనసేన పార్టీ నాయకుల బలం మేరకు కొత్త వారిని కూడా మేము ఆహ్వానిస్తాం. అదేవిధంగా తెలంగాణలో కూడా జనసేన పార్టీ జెండా ఎగిరే విధంగా ప్రతి జనసేన పార్టీ కార్యకర్త నాయకులు మేము బలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మా అధ్యక్షుడు గారికి చాలా సందర్భాల్లో చెప్పాము. అదేవిధంగా ఈరోజు ఆ యొక్క సూచనల మేరకు మా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని కూడా మేము కట్టుబడి ఉండి బలంగా పనిచేస్తామని నిన్నటి నుంచి జరిగిన చర్చల్లో మాకు ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు నాకు చెప్పడం జరిగింది. నాకు సంతోషం. తప్పకుండా ఉమ్మడి మన వరంగల్ జిల్లాలో మేము జనసేన జెండా ఎగరేయబోతున్నామన్నా మీ అందరికీ ఇది తెలియజేయడానికే ఈ యొక్క సమావేశం నిర్వహిస్తున్నాం. నా పేరు దామోదర్ రెడ్డి, నేను జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి.